ఇప్పుడు ఇదైతే 8 గంటలకు వస్తుంది కరెంటు, ఉదయం 8 గంటలకి వచ్చిన తర్వాత మళ్ళీ 5 గంటల వరకు ఉంటుంది.
సాయంత్రం 5 గంటల ఉంటుంది.
ఆ తర్వాత కట్ ఆఫ్ అయిపోద్ది.
కట్ ఆఫ్ అయిపోతుంది.
మా నైట్ ఇంకా ఉండదు మీకు పవర్.
నైట్ ఉండదండి.
అన్నీ 3 ఫేజ్ మోటార్లేనా?
అన్నీ 3 ఫేస్ మోటార్.
ఓకే, పర్లేదు, ఇటుపక్క చూడులే, మనకేం లేదు, పర్వాలేదు. ఎంత డ్రిప్ సిస్టమ్ పెట్టారు దీనికి?
డ్రిప్
మొత్తం అన్ని ఎన్ని మోటార్లు మొత్తం ఇవి?
మొత్తం 5 ఉన్నాయి ప్రస్తుతానికి.
5 ఉన్నాయి. ఐదుటికి అయితే అన్నీ 3 ఫేజ్ మోటార్లే.
3 phase motor.
Okay, మొత్తం సైటు ఎన్ని ఎకరాలు ఇది?
20 ఎకరాలండి.
ఇది ఎంత ఇప్పుడు మనం ఉన్నదంతా ఎన్ని?
ఇదండి 10 అండి.
10 ఎకరాలు. మళ్ళీ గడ్డ అవతల అదో 10 ఎకరాలు.
10 ఎకరాలు,
అక్కడ ఇక్కడ కలిపి మొత్తం కలిపి ఎన్ని?
20 ఎకరాలండి.
20 ఎకరాలు, 6 బోర్లు ఉన్నాయి.
ప్రస్తుతానికి 5 ఉన్నాయండి. బోరు 6 ఫెయిల్ అయిపోయింది.
5 రన్నింగ్లో ఉన్నాయి ఇప్పుడు.
5 రన్నింగ్లో ఉన్నాయండి.
ఓకే, సరే.
ఓరి వారి, ఇంకా పెడుతున్నావురా పాలు? ఎప్పుడు పోతావురా ఊర్లో కొన్ని అక్క?
ఇక పొద్దు పొద్దునే మొదలు పెట్టినావా నీ పాసుగాల.
కోలోన పల్లె కోడి కూతల్లే ఒల్లిరుసుకుందే కోడెలాగల్లే యాప పుల్లల షేదు నమిలిందే రామ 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 రామ. తలకు పోసుకుందే నా నేల తల్లే అలికి పూసుకుందే ముగ్గు సుక్కల్లే సద్ది మూటల్లే సగబెట్టుకుందే బాయి గిర్కన పల్లె.
ఏ తెల్ల తెల్లని పాలధారలల్ల పల్లె తెల్లారుతుంటదిరా. గుళ్ళోని గంటలు కాడెట్ల మెడలోన జంటగా మోగుతా ఉంటాయిరా. నాగలి భుజాన పెట్టుకుంటే దోస్తులు చెయ్యేసినట్టేరా. కొట్టు గోదా పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా. సల్లగాలి మోసుకొచ్చెరా సేను సెలకల ముచ్చట్లు, దారి పొడుగు సెట్ల కొమ్మలా రాలుతున్న పూల సప్పట్లు, గట్టి మోపులు కాల్వగట్టులు.